మరి అనుభవించారా అనేటటువంటి విషయాలు కొన్నిటిని మీతో పరిశుద్ధ గ్రంథములో నుండి నేను జ్ఞాపకము చేస్తాను. మనం కూడా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం, వాటి వలన కొన్ని ఫలితాలను అనుభవిస్తూ ఉంటాం. మానవ జీవితంలో పొరపాట్లు జరగటం సహజం, కానీ వాటిని సవరించుకొని ప్రభు పాదాల దగ్గర మనం ఒప్పుకొని సరిచేసుకొనవలసినటువంటి పరిస్థితులు కూడా ఎన్నో మనకు వస్తూ ఉంటాయి. కొంతమంది వాటిని త్రోసిపుచ్చే వాళ్ళు, కొంతమంది మరి దేవా నేను పొరపాటు చేశాను, పాపము చేశాను, దోషము చేశాను, అపరాధము చేశాను అని ప్రభు పాదాల దగ్గర క్షమాపణ వేడుకొని మరి అటువంటి పొరపాట్లు మరొకసారి చేయకుండా జాగ్రత్త పడేవారు ధన్యులు. దేవునికి స్తోత్రం.